ఈ నెల ఇరవై ఆరవ తేదీన congress అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారు అనంతపురంలో ఒక బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించనున్నారు. షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ congress కమిటీ తరఫున జరిగేటువంటి ఈ సమావేశంలో పార్టీ పెద్దలందరూ కూడా పాల్గొంటారు. ప్రధానంగా A I C C general secretary incharge Andhra Pradesh Manik Tagore గారు, సిడబ్ల్యూసీ సభ్యులు, పార్టీ నాయకులందరూ కూడా పాల్గొంటారు. ప్రప్రథమంగా రాష్ట్రానికి వస్తున్నటువంటి మల్లికార్జున ఖర్గే గారు congress అధ్యక్షుని హోదాలో మరి గతంలో ఒకసారి వారిని మంత్రాలయం తీసుకురావాలని చెప్పి ఆనాడు మేము భావించాం. అయితే అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ఎన్నికల కారణంగా వారు రాలేకపోయారు. సో ఇరవై ఆరవ తేదీ సాయంత్రం అనంతపురంలో జరిగేటువంటి భారీ బహిరంగ సభలో వారు పాల్గొని ప్రసంగిస్తారు. ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి అనేకమైనటువంటి హక్కులు, ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ, ప్రత్యేక తరగతి హోదాకు సంబంధించి కానీ, ప్రధానంగా రాయలసీమకు చెందినటువంటి వెనుకబడిన జిల్లాకు కావాల్సినటువంటి ప్యాకేజీ, ఈ అంశాలన్నిటి మీద కూడా వారు ప్రసంగిస్తారు. congress party రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని బహిరంగ సభలు నిర్వహించాలని చెప్పి ఒక ఆలోచన చేయడం జరిగింది. దాంట్లో ప్రప్రథమ బహిరంగ సభ అనంతపురంలో జరుగుతుంది. ఒక బహిరంగ సభ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ ఒకటి విశాఖపట్నంలో పెట్టడం నిర్వహించడం జరుగుతుంది. ఒక బహిరంగ సభ గుంటూరు క్యాపిటల్ ఏరియా కోసం, సో గుంటూరులో ఒక బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఒక బహిరంగ సభ పోలవరానికి సంబంధించి కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించి కానీ, వ్యవసాయం, వ్యవసాయ ఆధారిత ఇతర అంశాలకు సంబంధించినటువంటి ఇష్యూస్ అన్నింటి మీద కూడా ఒకటి జంగారెడ్డిగూడెంలో నిర్వహించాలని చెప్పి పార్టీ భావిస్తోంది. ప్రప్రథమంగా ఖర్గే గారు ఇరవై ఆరవ తేదీన వస్తారు. ఒక బహిరంగ సభకి కర్ణాటక ముఖ్యమంత్రి గారు వస్తారు. ఒక బహిరంగ సభకి తెలంగాణ ముఖ్యమంత్రి గారు వస్తారు. ఒక బహిరంగ సభకి శ్రీమతి ప్రియాంక గాంధీ గారు వస్తారు. అల్టిమేట్ గా రాహుల్ గాంధీ గారు ఒక పెద్ద భారీ బహిరంగ సభని రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఏర్పాటు చేయాలని పార్టీ భావిస్తోంది. సో ఇవన్నీ కూడా ఈ నెల ఇరవై ఆరవ తేదీని ప్రారంభిస్తే మార్చి రెండో వారం, మూడో వారం అంతం లోపల ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి కంప్లీట్ చేయడం జరుగుతుంది.